హలో అండి, welcome to my channel Sultan diamonds and గోల్డ్స్లో నేను ఒక బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను. ఆ బ్రేస్లెట్ ఎంత అమౌంట్ వేశారు, అలాగే ఎంత వేస్టేజ్ వేశారు, ఎంత సిజిఎస్టీ, ఎంత ఎస్జిఎస్టీ వేశారు అనేది అన్ని డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేను తీసుకున్న బ్రేస్లెట్ అయితే ఇదేనండి. ఇది అడ్జస్టబుల్ బ్రేస్లెట్ అనమాట. కింద ఇలా ఒక గుండు లాగా వచ్చి ఉంటుంది. ఎంత సన్నగా ఉన్న వాళ్ళకైనా, ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా ఈజీగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట.
మేము
ఫస్ట్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లోకి వెళ్ళాము. సేమ్ అది కూడా ఇంతే వెయిట్ ఉంది. అది స్టోన్తో సహా మాకు ఫార్టీ ఫోర్ థౌజండ్ చెప్పారు. ఇది స్టోన్స్ లేకపోయినా కూడా ఓన్లీ మాకు గోల్డ్ వెయిట్ కూడా ఫార్టీ ఫోర్ థౌజండ్ చెప్పారు. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి. మలబార్లో చూసిన బ్రేస్లెట్ స్టోన్తో కలిపి ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్ ఉంది. ఇది స్టోన్ లేకపోయినా కూడా ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్ పడింది. కానీ వాళ్ళు స్టోన్ ఉన్న బ్రేస్లెట్కి కూడా ఒకటే అమౌంట్ చెప్పారు. ఇది స్టోన్ లేకపోయినా కూడా ఒకటే అమౌంట్ వేశారు.
మేము
ఇక్కడ తీసుకోవడం వల్ల మాకు గోల్డ్ సేవ్ అయింది. అలాగే అమౌంట్ కూడా ఫైవ్ థౌజండ్ దాకా సేవ్ అయింది. మేము తీసుకున్న రోజు గోల్డ్ రేట్ వచ్చేసి six thousand eight forty rupees ఉంది పర్ గ్రామ్ వచ్చేసి. ప్యూరిటీ వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్, క్వాంటిటీ వచ్చేసి ఒకటి, gross weight five point four nine six gram ఉంది. స్టోన్ ఏం లేదు కాబట్టి నెట్ వెయిట్ కూడా five point four nine six ఉంది. రేట్ వచ్చేసి చెప్పాను కదా six thousand eight forty rupees. Wastage వచ్చేసి ట్వంటీ వన్ పర్సెంట్ వేశారు. డిస్కౌంట్ పోయి థర్టీన్ పాయింట్ సిక్స్ ఫోర్ పర్సెంట్కి మాకు వేస్టేజ్ వేశారు. Total amount forty two thousand seven one eight rupees అయితే పడింది.
ఇందులో
వేస్టేజ్కి మాకు ఫైవ్ థౌసండ్ రూపీస్ వేశారు. మలబార్లో స్టోన్స్ తీసేస్తే bracelet five and half gram కంటే ఇంకా తక్కువే ఉంటుంది. అయినా అక్కడ మాకు ఎయిట్ థౌజండ్ రూపీస్ వేశారు. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇక్కడ టోటల్ అమౌంట్ డిస్కౌంట్ ఇవ్వక ముందు అమౌంట్ అనమాట forty five thousand four eighty seven rupees ఉంది. డిస్కౌంట్ తీసేసి two thousand seven sixty eight rupees వేశారు. ఇక్కడ డిస్కౌంట్ అని ఉంది కదా, డిస్కౌంట్ని తీసేసి forty two thousand seven one eight rupees అయితే మాకు వచ్చింది.
ఈ
తర్వాత సిజిఎస్టీ అలాగే ఎస్జిఎస్టీ వచ్చేసి సిక్స్ ఫార్టీ రూపీస్ వేశారు. దీనికి ఈ రెండు యాడ్ చేయడం వల్ల టోటల్ అమౌంట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే మాకు పడింది. మేము మలబారు అలాగే సుల్తాన్లో రెండింటిని కంపేర్ చేసి తీసుకున్నామండి. ఒకవేళ స్టోన్స్ ఉన్నది తీసుకుంటే సేమ్ అమౌంట్కి మనం గోల్డ్ అనేది లాస్ అయ్యే వాళ్ళము. ఇక్కడ సేమ్ ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్కి మాకు ఒకటే అమౌంట్ ఇచ్చారు. సో గోల్డ్ అలాగే అమౌంట్ కూడా సేవ్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.